Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ శ్రీరంగపట్నం ఉపాధి కూలీల కోసం ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి పీడీ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రైతులు రాసుకున్న విన్నపములు. అయ్యా, శ్రీరంగపట్నం గ్రామ రైతులకు శ్రీరంగపట్నం రెవెన్యూలో ఐదు వందల అరవై ఎనిమిది ఎకరంల వ్యవసాయ భూమి ఉన్నది. మా గ్రామ రైతులకు కోరుకొండ, కాపవరం, పశ్చిమ గానుగూడెం, రాఘవాపురం, కోటి, మునగాల, తంటికొండ, అచ్యుతాపురం, శ్రీరంగపట్నంతో కలిపి రామారమి పద్దెనిమిది వందల తొంభై ఎకరంలలో భూమి ఉన్నది. మా గ్రామ రైతులకు చెందిన పక్క గ్రామాలలో ఉన్న మా రైతులకు ఉపాధి హామీ పనులు చేసుకొనుటకు వీలు కల్పించవలసిందిగా కోరుచున్నాము. ఆ గ్రామాలలో ఉపాధి హామీ కూలీలు తక్కువ ఉండడం వలన ఆ గ్రామ రైతులకు చెప్పిన పనులను వారు చేయగలుగుతున్నారు. ముఖ్యంగా పంట కాలువలు, పొలాలకు రహదారులు పనులకు వీలు కల్పించవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము.
గౌరవ గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులైన మరి సబ్ కలెక్టర్ గారికి, అసెంబ్లీ మరి ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారికి, ఇన్ఛార్జి బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో మాకు పొలిమేరి తక్కువ, మరి ఉన్న గ్రామాల్లో మా రైతులందరికీ కలిసి ఇలాగ తంటికొండ దాకా భూములు ఉన్నాయి, ఇలా రాగాపురం వరకు భూములు ఉన్నాయి, ఇలా ములగాడ వరకు భూములు ఉన్నాయి, కోటు వరకు భూములు ఉన్నాయి, కోరుకొండ వరకు భూములు ఉన్నాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుకునేది ఒకటే, నాకు రెండు సచివాలయాలు, రెండు సచివాలయాలు ఒక్కో ఊళ్ళో తక్కువ లెక్కేసుకుంటే మూడు వందల మంది, రెండు వందల మంది కూడా ఉపాధి హామీ పనులు చేసుకుని ఉన్నారు. అయితే గ్రామంలో వాళ్ళకి పొలాలు తక్కువ. మా రైతులకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా శ్రీరంగపట్నం రైతులు ఈ ఊరు దాటిపోయి పొలాలు కొనుక్కున్నారు, ఏదో అక్కడితోటి జీవనోపాధి చేసుకుంటా దాంతో వెళ్ళిపోతున్నారు. మాకు నీటి పోతులు వత్స వత్సత, కాలువగట్లు వత్సత, వీళ్ళకి ఎంచేతంటే చెరువు నుంచి నీరు, కెనాల్ నుంచి నీరు వచ్చేటప్పటికి తుప్పలు బట్టి నానా విధిగా ఉంటే ఉపాధి హామీ వాళ్ళని గవర్నమెంట్ మనం మనకు ఉపయోగించుకోమన్నారు. కాబట్టి దయచేసి మరి ఈ రోజుని నేను ఎందుకు మిమ్మల్ని కోరుతున్నానంటే అండి, మాకు రెండు సచివాలయాలకి ఇద్దరు ఇద్దరు ఈఆర్ఓలండి, ఇద్దరు సెక్రటరీలు. నాకు దయచేసి ఇంకో ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఇచ్చి నా జనం నా ప్రజల్ని ఏరా పొలిమేరకి ఏరా మండలంలో పంపుకుంటా ఈ ఇక్కడ దాకా ఎన్ని ఊళ్ళు ఉన్నాయో కోరుకొండ, నర్స అచ్యుతాపురం, కోటి, రాగాపురం, మునగాల, కోరుకొండ. ఇంతవరకు ఏంటంటే మాకు పొలిమేర లేక మా పొలిమేరలో మేమే చేస్తామని వాళ్ళు అంటున్నారు కాబట్టి మాకు వాళ్ళు జనం వాళ్ళ జనంతో చేయలేకపోతున్నారు కాబట్టి నా పేద ప్రజలకి నా ప్రజలకి ఎంచేతంటే శ్రీరంగపట్నం ప్రజలకి మరి అన్యాయం జరిగి వాళ్ళని ఏదో నిడిగట్ల పాఠశాలలో పంపుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి గమనించి మరి నా జనానికి నాకు పనికాహారం పథకంలో గ్రామానికి ఇప్పిస్తారని ప్రతి అధికారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఏం చెప్పాలా డాడీ?